హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, సీఎం చంద్రబాబుపై రాళ్ల దాడి, రంగంలోకి పోలీసులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి. బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అయితే నేరుగా వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వైకాపా హయాంలో అప్పటి ప్రతిపక్ష నేత ప్రస్తుత సీఎం చంద్రబాబు పై ఎన్టీఆర్ జిల్లా నందిగామలో జరిగిన రాళ్ల దాడి కేసులో పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఐదున చంద్రబాబు నందిగామలో పర్యటించారు. వాహనంపై అభివాదం చేస్తూ చంద్రబాబు వస్తుండగా వీధి లైట్లు ఆపివేసి రాళ్ల దాడి చేశారు. స్థానిక రై రైతు బజార్ వద్ద చందర్లపాడు రోడ్లో ఈ ఘటన జరిగింది. ఇందులో Chandrababu chief security officer Madhusudan రావుకు గాయాలయ్యాయి. దీనిపై కేసు నమోదైన వైకాపా ప్రభుత్వం పట్టించుకోలేదు. తాజాగా పోలీసులు ఈ కేసులో పురోగతి సాధించారు. నందిగామకు చెందిన కన్ కనికంటి సజ్జన్ రావు, బెజవాడ కార్తీక్, పరిమితి కిషోర్లను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. చంద్రబాబుపై రాళ్లదాడి జరిగిన కేసులో అయితే ముగ్గురిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకున్నారండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.